హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదాయపు పన్ను పరిమితి ఏడు లక్షలకు పెంపు, మూడు లక్షల వరకు పన్ను మినహాయింపు. వచ్చే ఏడాది ఎన్నికల నేపథ్యంలో కేంద్రం ఆదాయ పన్ను పరిమితిని పెంచడంతో పాటు పన్ను స్లాబుల్లో మార్పులు తీసుకొచ్చింది. గతంలో ఐదు లక్షల ఆదాయం వరకు రిబేట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిమితిని ఏడు లక్షలకు పెంచారు. కొత్త ఆదాయ పన్ను విధానంలో డిఫాల్ట్ ఆప్షన్గా ఇది ఉండనుంది. కొత్త వ్యక్తిగత ఆదాయ పన్ను విధానంలో ఆదాయ స్లాబ్లను ప్రస్తుతమున్న ఆరు నుంచి ఐదుకు తగ్గించారు. పాత పన్ను విధానంలో మార్పులేమీ చేయలేదు. పాత విధానంలోనే మినహాయింపులు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది. పాత విధానం ఎంచుకుంటే రెండు పాయింట్ ఐదు లక్షల పరిమితిని మించిన తరువాత నుంచి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. కొత్త ఆదాయ పన్ను విధానంలోని స్లాబుల సంఖ్యను తగ్గించారు. గతంలో ఆరు స్లాబులు ఉండగా వాటిని తాజాగా ఐదుకు కుదించారు. మూడు లక్షల వరకు ఎటువంటి పన్ను విధించరు. మూడు నుండి ఆరు లక్షల వరకు ఐదు శాతం పన్ను విధిస్తారు. తొమ్మిది నుండి పన్నెండు లక్షలకు పదిహేను శాతం, పన్నెండు నుండి పదిహేను లక్షల మధ్య ఆదాయం ఉంటే ఇరవై శాతం పన్ను కట్టాలి. కొత్త విధానంలో పదిహేను లక్షల ఆదాయం దాటిన వారిపై అత్యధికంగా ముప్పై శాతం పన్ను రేటు విధిస్తారు. కొత్త పన్ను విధానంలోకి మారాలో వద్దో ఉద్యోగులు నిర్ణయించుకోవచ్చని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పాత విధానంలోనే కొనసాగాలని అనుకున్న వారు అందులోనే కొనసాగవచ్చునని చెప్పారు. కొత్త విధానంలో ఏడు లక్షల పైబడిన ఆదాయానికే పన్ను వర్తిస్తుంది. ఇందులో ఎలాంటి మినహాయింపులు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండదు. సో ఫ్రెండ్స్, ఏడు లక్షలు పైబడిన ఆదాయానికే పన్ను వర్తిస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.